ఓకే, అందరూ కూడా స్ట్రైట్గా నిలబడుకోండి అమ్మా. స్ట్రైట్గా రండి, పక్కకు రండి, వెనక్కి ఉండేవాళ్ళు వెనక్కి రండి, మీరు స్ట్రైట్గా రండి. ఈ పక్కన వాళ్ళు కూడా లైన్లో నిలబడుకొని జరుపుకోండి ప్లీజ్. ఉమా, కొద్దిగా అందరికీ ప్లే స్పేస్ ఇవ్వండి.
సార్.
అందరూ కూడా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడన్నా ప్రయాణంలో ఉండే వాళ్ళు కూడా ఒక రెండు నిమిషాలు ప్రయాణాన్ని ఆపుకొని ఈ ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి అన్ని ప్రాంతాల్లో ఎవరైతే నవ నిర్మాణ దిశలో భాగస్వాములయ్యారో వారు కూడా ఈ ఓత్ తీసుకోవాల్సి కోరుకుంటూ, కుడి చేయి ముందర పెట్టి ఓత్ తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నా. కుడి చేయి ముందర పెట్టాలి, కుడి చేయి ముందర పెట్టి ఓత్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవినీతి, కుట్ర రాజకీయాల వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని మన కష్టంతో పూరించడానికి సంసిద్ధంగా ఉన్నాము. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణంలో అలు పెరగని శ్రమ జీవులం మనము. ప్రతి సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుందాము. దేశభక్తితో, సామాజిక బాధ్యతతో, క్రమశిక్షణతో మన రాష్ట్ర ప్రగతి కోసం, శ్రేయస్సు కోసం మనందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం. రెండు వేల ఇరవై రెండు నాటికి మన రాష్ట్రాన్ని దేశంలో మూడు అగ్ర అగ్రగామి రాష్ట్రాల్లో ఒకటిగా, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దేశంలో అత్యుత్తమ రాష్ట్రంగా, రెండు వేల యాభై నాటికి ప్రపంచంలో అత్యున్నత ప్రమాణాలు కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దడమే పవిత్ర లక్ష్యంగా నిర్దేశించుకుందాం. అవినీతి లేని, ఆర్థిక అసమానతలు లేని, అందరికీ ఉపాధి కల్పించే ఆరోగ్యకరమైన, ఆనందమయమైన రాష్ట్రాన్ని నిర్మించుకుందాం. ఈ లక్ష్య సాధనకు సమర్పణ భావంతో, నిష్ఠతో, త్రికరణ శుద్ధిగా కృషి చేద్దాము. ఆంధ్రప్రదేశ్ నవనిర్మాణ నవనిర్మాణ దీక్ష లక్ష్యాలను సాధిద్దాము. జై జన్మభూమి, జై హింద్.